మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం జైపురం గ్రామంలోని దళిత యువకులు తమ కులానికి చెందిన వ్యక్తులను ఆలయంలోకి రానివ్వకుండా కొందరు అడ్డుకుంటున్నారని ఆందోళన చేపట్టారు. గ్రామంలో జరగనున్న దేవుని కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఆలయానికి రంగులు వేయడంతో పాటు తమ కులం వారిని కొందరు ఆలయంలోకి రావద్దని హుకుం జారీ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం మండల తహసీల్దార్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆలయంలోకి తమని రానివ్వాలని, కులం పేరుతో దూషించిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నేటికి అంటరానితనం కుల వివక్షత కోరలు చాచుతున్నది. డెబ్బై ఐదు సంవత్సరాల వసంతంలో కూడా, స్వతంత్ర దినోత్సవంలో కూడా నేటికి గుళ్ళకు దళితులకు రానియకపోవడం, అలాగే అంబేద్కర్ పెట్టిన అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కూడా అడ్డుకోవడం, అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ పైసలు ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం, అందులో భాగంగానే ఈరోజు నా గ్రామంలో ఈ నెల పద్నాలుగో తారీఖున శ్రీ సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం ఉన్నది. దానిలో భాగంగా గుడికి రంగులేసే సందర్భంలో మా దళితులు ఉన్నటువంటి పిల్లలు, వర్కర్లు ఉన్నటువంటి పిల్లలకు పనివ్వకుండా పక్క గ్రామంలో ఉన్నటువంటి వర్కర్కు ఇవ్వడం జరిగింది. తను ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, లోకల్ పిల్లలను వర్కర్లు పనిచేసుకుని రంగులు వేసే టైంలో గుళ్ళో ఉన్నటువంటి రంగు పెయింట్ డబ్బాలను బయట తీసుకొచ్చే క్రమంలో మీరు దళితులు అంటరాని వారు గుళ్ళో పోకూడదు అని చెప్పి నీచాతి నీచంగా అంటరాని వాళ్ళు బయటకు రాకపోకూడదు అని చెప్పి మీరు గతంలో ఇప్పుడు మీకు వేయకూడదని మేము ఇవ్వలేదు, పక్క ఊరు గ్రామంకి ఇచ్చినా కూడా మనం మీరు ఎట్లా ఎట్లా వేస్తున్నారని చెప్పి ఇక్కడ అగ్రవర్ణాలు ఆరోపించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన చట్ట చర్యల కలెక్టర్ గారు, ఎస్పీ గారు స్పందించి దళితుల గుడి ప్రవేశం జరిపించడంతో పాటు అంబేద్కర్ విగ్రహావిష్కరణకు దళిత సర్పంచ్ అయినటువంటి మందుల యాకన్న గారు పది లక్షల నిధిని సమకూర్చడం జరిగింది. దానిలో భాగంగా పది లక్షల రూపాయలు అగ్రవర్ణాల దగ్గరనే ఉన్నాయి తప్ప దళితులకు చెందడం లేదు. దానిలో భాగంగా అగ్రవర్ణాల దగ్గర ఉన్న పైసలు అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు రెండు లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి ఇప్పించడంతో పాటు దళితులకు రక్షణ కల్పించి సామూహిక కులమతాలకు అతీతంగా ఇక్కడ ఉన్నటువంటి జరిగేటువంటి సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా మా అందరి కుల సమక్షంలో జరిపించాలని చెప్పి ఏకపక్ష నిర్ణయం ఎన్నుకున్నటువంటి దేవస్థాన కమిటీని కూడా రద్దు చేసి మాకు దళితులకు కూడా కమిటీలో భాగం చేయాలని చెప్పి మేము ఆరోపిస్తున్నాం.